పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావుపై అసత్య ఆరోపణలు చేస్తే సహించబోమని congress నాయకులు అస్లాం పేర్కొన్నారు. విజయరమణారావు ప్రజల మనిషి కావడం, పెద్దపల్లి నియోజకవర్గంలో అభివృద్ధి జరగడంతో ఓర్వలేక ప్రతిపక్ష పార్టీ కుట్రపూరితంగా ఆలోచిస్తూ సోషల్ మీడియాలో అసత్య ప్రచారాలు చేస్తూ ఎమ్మెల్యే ఇమేజ్ని డ్యామేజ్ చేసే విధంగా ప్రయత్నిస్తున్నారంటూ పేర్కొన్నారు. ప్రజలు అన్ని గమనిస్తున్నారని, రానున్న ఎన్నికల్లో అసలు నిజాలు బయటపడతాయంటూ పేర్కొన్నారు.
ఈరోజు మా పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరమణారావు గారి మీద కొన్ని అసత్య ప్రచారాలు సోషల్ మీడియాలో జరగడం జరుగుతుంది. దానికి ఈరోజు మేము ఒక కార్యకర్తగా సమాధానం చెప్పుకుంటాం. మా పెద్దపల్లి ఎమ్మెల్యే గారి మీద మీరు చేస్తున్న ఆరోపణలకి మీరు నిరూపిస్తే, అది నిజమైన నిరూపిస్తే మీరు దేనికంటే దానికి సిద్ధం. కానీ మా ఎమ్మెల్యే గారి మీద నిందలు వేస్తుంటూ మీరు ప్రచారం చేసుకుంటున్నారుగా, అది చాలా తప్పు. మీరు నిరూపించండి, అది మేము సిద్ధం. నిరూపించండి, ఆధారాలతో సహా మీరు నిరూపించండి. ఆధారాలతో సహా మీరు నిరూపించకపోతే మీకు మూల్యం చేయాల్సి వస్తుంది. ఇప్పుడు మా పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరమణారావు గారు నిత్యం ప్రజల కోసం, అంటే నేను నా ప్రజలు, నేను ప్రజలకి ఎన్నికల ముందు ఏం హామీ ఇచ్చిన అని ప్రజల్లోకి దూసుకెళ్తూ ప్రజలలో ఆదరణ, విజయన్నకి ఆదరణ పెరుగుతుంటే ఇక ప్రతిపక్షాలకి నిద్ర పట్టడం లేదు. బీపీ షుగర్ ట్యాబ్లెట్ వేసుకుంటారు, వాళ్ళ పరిస్థితి అట్లా ఉంది. ఇప్పుడు విజయన్నకి ప్రజల్లో ఆదరణ పెరుగుతుంటే వాళ్ళకి ఏమవుతుందంటే మా రాజకీయ భవిష్యత్తు భూస్థాపితం అవుతుంది. ఏదో ఒకటి నిందలేసి విద్యన మీద బద్దాం చేయాలని చూస్తున్నారు మీరు, కానీ అది అయ్యే పరిస్థితి కాదు. కళ అత్తే కూడా నీళ్ళు ఒక గ్లాస్ నీళ్ళు తాగి పండుకోండి మీరు, అది కళ అని. కానీ విద్యనని ప్రజల్లో మనసులో ఉన్నాడు విద్యన్న, వాళ్ళ మనసులో నుంచి విద్యనని తీయలేరు మీరు. ఇప్పుడు పెద్దపల్లిలో గత పాలకులు 10 సంవత్సరాల నుంచి పాలన చేసిర్రు, ఒక రేషన్ కార్డు ఇవ్వలే. రేషన్ కార్డు వచ్చిందా? రాలే 10 సంవత్సరాల్లో. ఇప్పుడే ఒక సంవత్సరంలోనే రేషన్ కార్డు, రేషన్ మరియు అన్ని పథకాలు ప్రజల్లోకి చేరుకునేలా మా విద్యన్న గారు గ్రామం గ్రామం తిరుగుతున్నారు. ఎమ్మెల్యే లెక్క కాదు, ఒక సాధారణ మనిషి లెక్క తిరుగుతుండ్రు ప్రజల్లోకి, ప్రజల సమస్యలు తెలుసుకుంటూ. గ్రామాల అభివృద్ధి కోసం మరియు పట్టణ అభివృద్ధి కోసం వందల కోట్లు తీసుకొచ్చిర్రు. గత పాలకులు పాలాభిషేకాలకే పరిమితమయ్యారు, కానీ ఇప్పుడు చెప్తుండ్రు, చేస్తుర్రు. congress అంటేనే అభివృద్ధి, అభివృద్ధి అంటేనే congress. బస్ డిపో పెద్దపల్లిలో లేకుండే, ఇప్పుడు బస్ డిపో మా congress హయాంలోనే వచ్చింది. గత పాలకులు ఓన్లీ మీడియాకే పరిమితం, చెప్పుడు చేసేది ఏం లేకుండే. చెప్పిండు మా విద్యన్న, చేస్తుండు. బైపాస్ తీసుకొచ్చిండు పెద్దపల్లికి, బైపాస్ విద్యన్న హయాంలోనే జరిగింది అది. మీరు ఏం చేసిరని ఏదో ఏదో నిందలేసి విద్యన్న భూ కబ్జాల మీద అది ఏదో ఆరోపణలు చేస్తున్నారు. కానీ విద్యన్నని మీరు ఎన్ని ఆరోపణలు చేసినా అది ప్రజలు మిమ్మల్ని నమ్మరు. విద్యన్న ఒకటే అంటుండు, నేను నా ప్రజలు, ప్రజలకి నేను సేవ చేయాలి, ప్రజలకి న్యాయం చేయాలి అని విద్యన్న ఒక దశగా వెళ్తుంటే మీకు ఒరుకుంటుర్రు, ఏదేదో మొత్తుకుంటుర్రు, కానీ ప్రజలు మిమ్మల్ని నమ్మరు. రానున్న రోజుల్లో కూడా పెద్దపల్లిని ఒక రోల్ మోడల్గా చేయాలని విద్యన్న ఒకటి తపన.
ఆ తపనని మనం అందరం సహకరించుదాం. మీ ఏమన్నా సలహా సూచనలు ఉంటే చెప్పండి. వెనకాల ఈ రోడ్ల పట్టుకుంటూ చెప్పుకుంటూ తిరుగుతే అది పరిస్థితి కాదు. మన పెద్దపల్లిలో మనం ఉంటున్నాం కదా, ఆ అభివృద్ధి కోసం మీరు కూడా సలహా సూచనలు ఇవ్వండి. కానీ ఉన్నది ఉన్నది చెప్పండి అన్న. కానీ ఇది సొంటి నిన్నదులు వేసుకుంటూ మీరు చెప్తే మీరే చిల్లర అవుతారు, ప్రజల్లోకి మీరే చిల్లర అవుతారు. కానీ నేను ఒక కార్యకర్తగా ఒక బాధగా చెప్తున్నా, విజయరమణారావు అనేటోడు brand is brand, white collar ఆయనే. మేము కార్యకర్తలే తప్పు చేస్తే మమ్మల్నే కోప్పడి అరే అట్లా చేయొద్దు, ఈ దిశగానే ప్రజల్లోకి మనం ఉండాలి, అందుబాటులో ఉండుకుంటూ ఏమైనా తప్పు దేవాలు ఉంటే సరిదిద్దుకుంటూ కార్యకర్తల్ని మరియు ప్రజల్లోకి ఒక సమానంగా తీసుకెళ్తూ విద్యన్న పరిపాలన చేస్తుర్రు. కానీ ఇప్పుడు మీకేమవుతుందంటే ఏదేదో అంటే మీకు ఇక రానున్న రోజుల్లో మన రాజకీయ భవిష్యత్తు ఉండాలి అని మీరు చేసుకుంటున్నారు అన్న, అది చేసుకోండి. కానీ నిజ తప్పు అయితే అడగండి మీరు. కానీ ఈ తప్పులు నిందలు వేస్తే చాలా తప్పది. రానున్న రోజుల్లో దీన్ని మీరు నిరూపించిన ఆధారాలు నిరూపిస్తే మేము దేనికంటే దానికి సిద్ధం. కానీ మీరు నిరూపించకపోతే దీనిని మూల్యం చెల్లాల్సి వస్తుంది.